రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఫ్లోర్ లీడర్ ఇరవై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ, గతం నుంచి గోదావరిలో మురికి నీరు నిల్వ అనేది సమస్యగానే ఉంది. సింగరేణి కార్మికుల ఇంటికి మురికి నీరు వస్తుందని అని ప్రతిసారి పోరాటం చేస్తున్నారని, సీవరేజ్ ప్లాంట్లు కట్టడమే దీనికి పరిష్కారం అన్నారు. గత పదేళ్లుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించలేదన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిన్న కోరుకంటి చందర్ అనే వ్యక్తి గోదావరి నది దగ్గరికి పోయి రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మురికి నీరు వస్తా ఉన్నది, దీన్ని ప్రజాప్రతినిధులు గమనించాలని చెప్పేసి చెప్తా ఉన్నాడు. నీకు రామగుండం సమస్యల మీద మాట్లాడే నైతిక హక్కు కోరుకంటి చందర్కు లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే గత పది సంవత్సరాలు తెలంగాణలో అధికారంలో ఉండి ఐదు సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి కనీస బాధ్యత తెలియకుండా ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం కూడా రామగుండం ప్రజలకు మంచి నీళ్లు అందించాలి, మురికి నీళ్లు ఇవ్వద్దని ధర్నాలు రాస్తారోకోలు చేస్తే ఇదే చందర్ అనే జరిగింది. ఎన్నికల కోడ్ రావడం వల్ల ఆ టెండర్ ప్రక్రియ పూర్తయింది. ఐదు సంవత్సరాలు మేము నిరంతరం కూడా ఒక్క ఎస్టీపీని కట్టించండి, రామగుండం ప్రజలకు మంచినీళ్లు తాగించండి అని చెప్తే ఒక్కరోజు కూడా స్పందించని నువ్వు ఇవాళ ప్రజల కోసం మాట్లాడుతా ఉన్నావు. నిజంగా నీకు తోసి మాట్లాడుతా ఉన్నావా, తోయక మాట్లాడుతా ఉన్నావా? అసలు నీకు ఓడిపోయినావనే దాంట్లో ఏమన్నా మతి భ్రమించి కూడా మాట్లాడుతా ఉన్నావా? మాకైతే అర్థమైతే లేదు. రామగుండం ప్రజలు గమనించండి, పది సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క పని కూడా చేయనోడు ఇవాళ ప్రజలు గమనించాలి, వీళ్ళు ఏం పని చేస్తలేరు అని మూడు నెలల కాలంలో మాట్లాడితే ఈ మూడు నెలల కాలంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఇటు సింగరేణి నుంచి అటు ప్రభుత్వం నుంచి ఈ రెండు ఇటుని కలుపుకొని కోఆర్డినేషన్ చేసి దాదాపుగా ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా అప్లికేషన్లు పెట్టేసి నాలుగు వందల కోట్ల.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.